palnadudistrict kotappakondaలో విషాద ఘటన చోటు చేసుకుంది. గత 13 ఏళ్లుగా దేవస్థానంలో అవుట్ సోర్సింగ్ ఉద్యోగిగా పనిచేస్తున్న నాసరయ్య గుండెపోటుతో మృతి చెందారు. ఇటీవల ఈవో చంద్రశేఖర్ ఆయనకు మెమో జారీ చేయడంతో నాసరయ్య తీవ్ర ఒత్తిడికి లోనైనట్టు తెలుస్తోంది. గత 4 నెలలుగా తన భర్తను అధికారులు మానసిక క్షోభకు గురిచేశారని మృతుని భార్య కన్నీరు మున్నీరవుతున్నారు. మరోవైపు ఈ ఘటనపై అర్చకులు సైతం మండిపడుతున్నారు. ఈవో సూపరింటెండెంట్ కలిసి అర్చక పోస్టులను అమ్ముకుంటున్నారని, నాసరయ్య మృతికి కారణమైన అధికారులను తక్షణమే బదిలీ చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
చెప్పు మాధవుడు, చెప్పు ఒకసారి. ఎన్నిసార్లు కల్పించారు, ఎన్నిసార్లు చేశారు?
నీకేం అవసరం అసలు?
జీవత వాడు అసలు వేస్ట్ కాడాడు.
నీకేం అవసరం?
ఎంత ఏదంటే ఇందాక అనుకున్నాడు, రాగానే పరిగెత్తుకుంటూ పోయాడు.
నీకేమన్నా లింకులు, నీకేమన్నా లింకు ఉంటే డబ్బులు తీసుకోపో.
ఎందుకు తప్పే ఉంది?
అసలు వాడికే సంబంధం? ఎమ్మెల్యే గారు నీ ఒక్కడికే, అందరికీ మళ్ళీ
తప్పుంటే నువ్వు నిజం చెప్పయ్యా. మేమేందంటే పాపం ఏదో తెలియక వచ్చాడేమో అనుకున్నాం. వచ్చేవాడు పోతాడు, ఈయన మాట్లాడితే ఈయన లాక్కపోతాడు.
ముందేవాడికి
ఎందుకు నువ్వు తప్పు చెప్పితే నువ్వు ఎందుకు బాధపడతావు?
మేము మనుషులు బాధ అనుకోని మేము వెళ్ళాడుతుంటే ప్రతిదానికి వచ్చిన కానీ చూస్తూనే ఉన్నాం.
ఆ పిల్ల
పక్కన పక్కన
కోటప్ప స్వామి శివయ్య గాని ఉంటే నా కొడుకు సర్వనాశనం అయిపోతున్నావు, సర్వనాశనం.
అసలు లింగాలు వేరపోయా, లింగాలు వేరపోయి సంబంధం ఏవాడు?
ఆ పిల్ల పాప ఊసులు కొడుతుంది నా కొడుకు.
వాళ్ళు ఈవోకి వాళ్ళకి కాంట్రాక్టర్ డబ్బులు.
వచ్చాడంటయ్యా, కొత్త వచ్చాడంటయ్యా, లేట్ అయితే అరుస్తున్నాడంటయ్యా. వారం క్రితం అంటే నోటీస్ ఇచ్చాడంట, మొక్కలకి నీళ్ళు పెట్టమన్నంట. మొక్కలకి నీళ్ళు పెట్టమంటే నేనెందుకు పెట్టాలా, నాతో నలుగురు చేస్తారుగా, నేను ఒక్కడిని ఎందుకు పెట్టాలన్నాడంట. అంటే నోటీస్ ఇచ్చాడంట. నోటీస్ ఇస్తే వెంకయ్య గారికి ఫోన్ చేసి ఇట్లా సంగతి సార్ అంటే నాయన గారికి చెబుతాంలే, నాయన మాట్లాడతాడన్నంట. నాయన గారేమో, నాసరయ్య నువ్వు నాయన మనిషి అని చెప్పు, నీకు భయం లేదు, నీకేం భయం అన్నాడంటయ్యా. ఏమి టార్చర్ పెట్టాడు ఏమోనయ్యా, నాతోటైతే బాగానే మాట్లాడాడు, నాకైతే ఆ విషయాలు చెప్పలేదయ్యా, నాకేమీ చెప్పలేదయ్యా. నోటీస్ ఇచ్చిందైతే నా దగ్గరే ఉందయ్యా, ఆ నోటీస్ అయితే ఇచ్చాడు. మరి ఏమి టార్చర్ పెట్టాడో ఏం సంగతో నాకేం తెలుసుద్దయ్యా. మానుకో అంటే మానుకునేవాడు కదయ్యా. ఇవాళ నాకు మగుడు నాకు యాంచి తీసుకొస్తారయ్యా. ఇవాళ నా పరిస్థితి ఏందయ్యా, నా పరిస్థితి ఏంది చెప్పండి అయ్యా, నా పరిస్థితి వద్దు నాసరయ్యా, నువ్వు మానుకో అంటే మానుకునేవాడుగయ్యా. ఏ కొట్ట బొట్ట పెట్టుకొని ఎట్టో తిట్టి బతికే వాళ్ళం కదయ్యా. ఇవాళ నా పరిస్థితి ఏందయ్యా చెప్పండి అయ్యా, మీరు చెప్పండి అయ్యా. అమ్మా అమ్మా.